అవసరమయ్యే దానికోసం మనం ఎదురు చూడాలి, ఆశించాలి. ఏం అవసరం అంటే నిత్య జీవం. ఆ నిత్య జీవం పొందుకోవాలంటే దేవుని సహాయం మనకి ఎంతగానో అవసరం ఉంది. కాబట్టి దేవుడి మీద మనం ఆధారపడి ఉండాలి. ఇంకా చూస్తే రెండో మన ఇక్కడ ఒకటి వ్యర్థమైంది అన్నాడు, రెండోది అబద్ధములు నాకు దూరంగా ఉంచమన్నాడు. ఇక్కడ అబద్ధములు ఎందుకు దూరంగా ఉంచమన్నాడు అంటే ఇక్కడ మనుషులు అబద్ధాలు చెబుతూ ఉంటారు. ఒక అబద్ధము అనేక అబద్ధాలకి దూరం దారి తీస్తూ ఉండిద్ది. అందుకని అబద్ధాలు జాగ్రత్తగా ఉండాలి. మనం అబద్ధాలు ఆడరాదు. ఒక అబద్ధం చేసామంటే వాటిలో మనం ఎంతగానో పాపంలో పడిపోతాం. ఆ పాపం అనేక పాపాలను దారితీస్తూ ఉండిద్ది. అది గ్రహింపు కలిగి ఉండాలి. ఒకవేళ మనుషులు అబద్ధాలు ఆడితే వాళ్ళు భౌతికంగా నష్టపోతారు. కానీ ఇక్కడ దేవుడు అబద్ధాలు వీటికి ఎందుకు దూరంగా గురవు.